ఒక ధనం ఉన్నటువంటి యజమాని దగ్గర ఒక యవనస్తుడు పనిచేస్తూ ఉండేవాడు. ఈ యవనస్తుడు మంచిగా యజమాని దగ్గర పనిచేస్తూ ఎంత మంచి పేరు తీసుకుని వచ్చాడంటే, ఆ గ్రామంలోనే యజమాని అంటే ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నా కానీ మంచిగా సత్కరించి మంచిగా మాట్లాడేటువంటి మంచి పేరును తెచ్చుకున్నాడు యజమాని. అయితే ఈ యవనస్తుడు యజమానికి ఇంత మంచి పేరు వచ్చిందంటే దానికి గల కారణం ఈ యవనస్తుడు. అయితే ఒకరోజు యజమాని ఏం చెప్పాడంటే, నమ్మకమైన వ్యక్తి యవనస్తుడు, ఏది చెప్పినా చేస్తాడు, నేను ఎంత ఇచ్చినా తీసుకుంటాడు, ఎప్పుడు నోరు తెరిచి ఏది అడగలేదు, ఎప్పుడు నేను చెప్పిన మాటకు జవదాటలేదు. కాబట్టి యజమాని ఏం చేశాడంటే యవనస్తుని తీసుకొని, ఇతనికి మంచి పేరు ప్రఖ్యాతలు ఎక్కువ వచ్చింది కాబట్టి పని ఎక్కువైపోయింది. తను చేసే పనిలో కొందరు బానిసలు లేదా కొందరు పని చేసే వాళ్ళు కావాలి. అందుకోసమనే పని చేసే వాళ్ళను కొనుక్కొని రావడానికి, ఆ కాలంలో కొనుక్కునేవాళ్ళు, కొనుక్కొని రావటానికి సంతలేకి వెళ్ళాడు. సంతలేకి వెళ్ళారంటే ఏమన్నా కూరగాయలా లేదా జంతువులా కొనుక్కోవడానికి అని అనుకోవచ్చేమో. అక్కడ ఆస్థానంలో పనికి సంబంధించినటువంటి లేదా పని చేసేటువంటి జనాలను కూడా అమ్మేటువంటి పరిస్థితి. సరే అని చెప్పేసి యజమాని యవనస్తుల్ని తీసుకెళ్ళి ఆ మార్కెట్లోకి వెళ్ళి అక్కడ కొనుగోలు చేసుకోవటానికి, కొనుక్కోవటానికి, వ్యక్తులను పని కోసం కొనుక్కోవడానికి, బానిసలను కొనుక్కోవడానికి వెళ్ళాడు. అయితే ముగ్గురు యవనస్తులను మంచిగా పని చెయ్యి, వీళ్ళు చేస్తారు, వీళ్ళలో మంచి బలం ఉంది, సామర్థ్యం ఉంది, దృఢత్వం ఉంది అన్న వాళ్ళను ముగ్గురు సెలెక్ట్ చేసుకున్న తర్వాత యవనస్తుడు ఏం చేశాడంటే, ఇంకొక వ్యక్తి కావాలి. యజమాని పిలిచి, యజమాని అదిగో అక్కడ ఉన్నాడు చూసాడా, అదిగో ఆ వ్యక్తి కావాలన్నాడు. ఇదేంట్రా బాబు, ఇంత మంచి యవనస్తులు ఉన్నారు, ఇంకా వెనక వాళ్ళందరినీ కొనుక్కో, ఇదేంటి వయసు పైబడిపోయి ఉన్నది, ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వయసు ఈ ఇతనితోటి ఏం పని చేస్తాడు, ఇతనికి ఏమొస్తుంది, ఏదో నాలుగు రొట్టె ముక్కలో అంత ఆహారం వేస్తే తిని పడిపోయేంత బలహీనంగా ఉన్నాడు, ఎందుకు ఇతనితో ఏం పని, అసలు ఏం అవసరమే ఉన్నది, అవసరం లేదని చెప్పేసినప్పుడు యవనస్తుడు కొంచెం ఆలోచించాడు. ఈ యజమానుడు కూడా ఆలోచించాడు. ఎప్పుడు ఇతను నోరు తెరిచి ఏది అడగలేదు, అందుకోసమని చెప్పేసి ఆ ముసలి వ్యక్తిని కొనుక్కున్నాడు. ఈ ముగ్గురు యవనస్తుల్ని ముసలి వారిని కొనుక్కొని తీసుకొని ఆయన ఊరికి వెళ్ళిపోయాడు. అయితే ఈ యవనస్తుడు ఏం చేస్తున్నాడంటే, ఈ కొనుక్కున్న వృద్ధాప్యంలో ఉన్న ఈ యొక్క ముసలి వ్యక్తికి రోజు భోజనం పెడుతున్నాడు, రోజు స్నానం చేయిస్తున్నాడు. ఎందుకంటే చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి. పని చేస్తాడు అని తెచ్చుకున్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న ఈ ముసలి వ్యక్తి, ముసలాయన పని చేయటం లేదు. ఎందుకంటే ఆయన పరిస్థితే దిగజారిపోయింది. అందుకోసమే ఏం చేశాడంటే, ఈ విషయమంతా గమనిస్తూ ఉన్నటువంటి ఆ యజమాని దగ్గర పనిచేసే ఇంకొక వ్యక్తే వెళ్ళి యజమాని దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా చూడండి, నువ్వు కొనుక్కొని తెచ్చావు కదా ముసలి వ్యక్తి, ఆ వ్యక్తికి నీ దగ్గర నమ్మకంగా పనిచేసే యవనస్తుడు ఆయనకు సేవలు చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, ఆయన అన్నం 3 పూటలు పెడుతున్నాడు, స్నానం చేస్తున్నాడు, ఒకవేళ మంచంలో మూత్రం పోస్తే అది కూడా ఎత్తేస్తున్నాడు. నిన్ను మోసం చేశాడయ్యా, నీకు చెప్పకుండా, వాళ్ళ తండ్రి ఉన్నట్టున్నాడు, నీకు చెప్పకుండా మోసం చేసి తెచ్చుకున్నాడు, కొనుక్కొచ్చుకొని తండ్రి అని అనుకోని అన్నాడు. సరే అని చెప్పేసి యజమాని కాస్త కోపపడి, కానీ నమ్మకం ఉంది, కోపపడి పిలిచాడు యవనస్తుని. యవనస్తుని పిలిచాడు. ఎవరితను అన్నాడు, గట్టిగా అరిచాడు. అయ్యా అన్నాడు. ఎవరితను నేను అడుగుతున్నాను సమాధానం చెప్పు అన్నాడు. అయ్యా అది అంటున్నాడు, అది అంటున్నాడు, కానీ సమాధానం చెప్పట్లేదు. మీ నాన్న అన్నాడు, లేదయ్యా. మీ బాబాయ్ అన్నాడు, లేదయ్యా. మీ అన్ననా, లేదయ్యా అన్నాడు. మరి ఎవరు కాకుండా నీవు ఇతన్ని ఎందుకు తీసుకుని వచ్చావు? నువ్వు ఇంత ధనాన్ని అతని మీద ఖర్చు చేయవలసిన అవసరం ఏమిది అన్నప్పుడు, అయ్యా ఈరోజు నేను నీ దగ్గర పని చేస్తున్నానంటే, ఈరోజు నీకు ఇంత పేరు వచ్చిందంటే దానికి గల కారణం ఇదిగో ఈ వృద్ధాపంలో ఉన్న వ్యక్తి అయ్యా అన్నాడు. అది ఎలాగంటే, అతను నీకు మిత్రువా తెలుసా, ఎవరు అన్నాడు. అయ్యా అతను ఎవరో నాకు తెలియదు, కానీ ఈరోజు నేను నీ దగ్గర పనిచేస్తున్నాడు, దానికి గల కారణం ఈ వ్యక్తి అన్నాడు. ఎలాగంటావా, నేను 10వ తరగతి చదువుతున్నప్పుడు బడికి వెళ్ళి వస్తున్నప్పుడు ఈ వ్యక్తే నన్ను కిడ్నాప్ చేసి నా తల్లిదండ్రులకు దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడయ్యా నువ్వు నన్ను కొనుక్కొచ్చుకొని తెచ్చుకున్నావు. ఇతడు నన్ను నా తల్లిదండ్రులకు దూరం చేశాడు, నాకు భవిష్యత్తు లేకుండా చేశాడు, నా తల్లిదండ్రుల ప్రేమను రుచి చూడకుండా చేశాడు. మరి ఎందుకు ఈ వ్యక్తిని నువ్వు తెచ్చుకున్నావు? ఇంత నీచుని ఎందుకు తీసుకొచ్చావు? ఇంతటి భయంకరమైనటువంటి నీ భవిష్యత్తు నాశనం చేసి నీకు ఏది తల్లిదండ్రుల ప్రేమ రుచి చూడకుండా, తల్లిదండ్రుల ప్రేమ ఎరగకుండా, ఇంతటి నీచ నికృష్టమైన వ్యక్తి ఇంత దుర్దశలో, ఇంతటి చెడ్డ పరిస్థితుల్లో ఉంటే ఎందుకు ఈ వ్యక్తిని నువ్వు కొనుక్కొని తెచ్చుకున్నావు అన్నప్పుడు ఒక మాట అన్నాడు, అయ్యా ఈయన నా జీవితాన్ని పాడు చేశాడు, కానీ క్షమించాను, ఆయన నేను క్షమించాను. నా దేవుడు ఎలాగైతే నన్ను క్షమించాడో మంచి మనసుతోటి నేను అతన్ని క్షమించాను అన్నప్పుడు యజమాని యొక్క హృదయము ఎలా కరిగిపోయిందంటే, ఎంత గొప్ప మనసు అయ్యా నీది. నీ మిత్రుని తెచ్చుకున్నావంటే ఒక అర్థం ఉంది, తండ్రిని తెచ్చుకున్నట్టు అర్థం ఉంది, కానీ నీకు నష్టం వచ్చేలాగా చేసినటువంటి శత్రువును ప్రేమించాను. నిజంగా చెప్తున్నాను, మన శత్రువును ఏ రోజైతే ప్రేమిస్తామో వాళ్ళ తల మీదనే మనం కుంపటి పోసిన వారం అవుతాం, వాళ్ళకే ఆశ్చర్యం కలుగుతుంది. కాబట్టి నీవు చూపేటువంటి ప్రేమే నీ శత్రువును కూడా మిత్రుగా మారుస్తుంది.